సచివాలయ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగుల బదిలీలపై ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి. సమస్యలపై ఎంపీడీఓకి వినతి పత్రం అందించిన సచివాలయ సిబ్బంది. సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని దామరమడుగు సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ విజయ్ పవన్ కుమార్ అన్నారు. సచివాలయ సిబ్బందితో కలిసి ఎంపీడీఓకి వారి సమస్యలపై వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఇటీవల సిబ్బందిని బదిలీ చేసే కార్యక్రమం చేపట్టిందని, దీంతో పాటు నేషనలైజేషన్ కార్యక్రమం చేస్తుందని, ఇందులో తమకు ఎలాంటి క్లారిటీ లేదన్నారు. ఈ ప్రక్రియలో మిగులు సిబ్బందిని ఏం చేస్తారో ఆందోళనగా ఉందన్నారు. అందువల్ల నేషనలైజేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఈ బదిలీలను చేపట్టాలన్నారు. అలాగే సొంత మండలాల్లో విధులు నిర్వహించకూడదనే విధానం వ్యతిరేకిస్తున్నామన్నారు. చిరుద్యోగులం, జీతాలు తక్కువ, అలాంటి ఉద్యోగుల ముఖ్యమైన సమస్యలపై ప్రభుత్వం స్పందించి కమిటీని, అలాగే తమకు స్పష్టమైన జాబ్ చార్ట్ ఇవ్వాలని, దీనివల్ల సచివాలయ సిబ్బందిపై చాలా మంది అజమాయిషీ చేస్తున్నారని వాపోయారు. ఈ కార్యక్రమంలో స్థానిక సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
పేరు అరిగొండ విజయ్ పవన్ కుమార్. నేను దామరమడుగు టూ సచివాలయంలో వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండల ఆఫీసులో గౌరవ ఎంపీడీఓ సార్ గారికి మా సమస్యల్ని సార్కి అర్జీ రూపంలో ఇచ్చాము. ముఖ్యంగా ప్రభుత్వం ఇప్పుడు ట్రాన్స్ఫర్లు చేపట్టింది. అందులో భాగంగానే రేషనలైజేషన్ ప్రక్రియ కూడా రెండు చేస్తూ ఉంది. మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి క్లారిటీ లేదు. రేషనలైజేషన్ ప్రక్రియలో మిగులు సిబ్బందిని ఏం చేస్తారు అనేది మాకు ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు ప్రభుత్వం. ఈ ట్రాన్స్ఫర్స్లో కొన్ని సీట్లని వేకెంట్గా చూపిస్తూ ఉంది, కొన్ని సీట్లలో వేకెంట్గా చూపించట్లేదు. ఏదైనా కానీ ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఈ రేషనలైజేషన్ ప్రక్రియని పూర్తి చేసిన తర్వాత ట్రాన్స్ఫర్లు చేసుకుంటే మాకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. మాకు ఇటువంటి ఈ నే నేటివ్ మండల్లో ఉద్యోగం చేయకూడదు అని చెప్పి ప్రభుత్వం జీవో నెంబర్ ఫైవ్లో చెప్పింది. నేటివ్ మండలంలో ఉద్యోగం చేయకూడదు అనే నిబంధనని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. మాకు జీతాలు చాలా ఎక్కువ జీతాలు కాదు, చాలా తక్కువ జీతాలు. ఇంత తక్కువ స్థాయి జీతాలు తీసుకునే సచివ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఈ విధంగా నేటివ్ మండలంలో ఉద్యోగం చేయకూడదు అనే నిబంధనని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. మాకు నోషనల్ ఇంక్రిమెంట్స్ ప్రభుత్వం ఇప్పుడు దాకా ఎన్నోసార్లు అర్జీలు ఇచ్చినా దాని మీద ఎటువంటి స్పందన లేదు. మా ముఖ్యమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రభుత్వం వెంటనే ఒక కమిటీని నిర్ వేయించి ఆ కమిటీ ద్వారా మాకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలి. మాకు జాబ్ చార్ట్ క్లారిటీ లేదు. ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ఒక్కొక్క సచివాలయ ఉద్యోగం మీద ఒక ఇరవై ముప్పై డిపార్ట్మెంట్లు అజమాయిషీ ఉంటుంది.
ప్రమోషన్స్ దగ్గరకు వచ్చేసరికి మాకు భవిష్యత్ అంటే ఏందో తెలియదు. తేడా లేకుండా రాత్రి పౌళ్ళు మేము పనిచేస్తూ ఉన్నాము. కానీ భవిష్యత్తు అంటే ప్రమోషన్స్ అంటే ఏందో తెలియదు. ఇవన్నీ కూడా మాకు ఏర్పాటు చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మాకు చూడాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. ఇంత గందరగోళంలో ట్రాన్స్ఫర్స్ని ఇంత హుటాహుటినా నిర్వహించి ఏ ఉద్యోగి ఏ ఊరికి వెళ్తాడో తెలియదు, అతనికి భవిష్యత్తు ఏందో తెలియదు. ఉన్న కొన్ని సీట్లకే వందల మంది పోటీ పడతా ఉన్నారు. ఇవన్నీ కూడా సమస్యలు. అందుకని ప్రభుత్వం మమ్మల్ని మంచి మనసుతో కమిటీని నిర్వహించి ఒక కమిటీ ద్వారా ఈ సచివాలయ ఉద్యోగులన్నీ సమస్యలు విని వీటికన్నిటికీ పరిష్కారం చూపాలని ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుతా ఉన్నాం. Thank you.